ఇట్లా పట్టుకో చేతికి.
అదే పోతాను మరి.
చూడండి ఫ్రెండ్స్, నిన్ననైతే ఎండలకు ఒక పిట్ట కింద పడ్డది. దాన్ని తీసుకొచ్చి దాని ప్రాణాలు వీళ్ళే కాపాడినంత ఫీల్ అయ్యి పాపం కాపాడినరు
కాపాడలేదా? ఫీల్ అయినా అంటాను.
కాపాడినరు కానీ దాన్ని బతకనియాలి కదా. వీళ్ళు మొత్తం గాయ గాయ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, అన్నం తినిపిస్తాండ్రు, ప్రేమ బాగున్నది. దా దాన్ని గూడు ఎక్కడ తెలుసా ఫ్రెండ్స్? చూస్తే షాక్ అవుతారు.
తింటుంది.
తినే చూపి.
అవి తింటుంది, అమ్మో ఎంత మంచిగా తింటుంది. మరి ఇషి అంటాడు దాన్ని అటు ఇటు చేసి వీళ్ళు ఏం చేస్తారో నాకే భయం అవుతుంది మమ్మీ.
తాగుతుంది.
తాగుతుందా వాటర్? చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా పిట్టలకి బయట వాటర్ కానీ ఇట్లా బియ్యం, చిన్న ఫుడ్ అంటే ఏమైనా కొంచెం రైస్ అయినా.
పాల అటు సైడ్కి పోయి.
పాపం వాళ్ళమ్మ లేదు, ఒక్కతే అటు ఇటు బిక్కు బిక్కు అని చూసుకుంటా ఉంటా కింద పడిపోయింది. వాళ్ళమ్మనేమో
సమ్మర్ గెస్ట్, మా సమ్మర్ గెస్ట్ ఇవి.
సమ్మర్ గెస్ట్ అంట. మా కోడళ్ళు అయితే మంచిగా తినిపిస్తారు నైట్ నుంచి, దాన్నే చూసుకుంటుంటారు. దాని గూడు ఎక్కడ ఒకసారి చూపించరు, అందరు చూస్తారు. ఎక్కడ కాదు, నైస్ చూ ఇంట్లో మొహం కడుగుతారా చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఇంట్లో అసలు ఎప్పుడైనా కడగది, కానీ ఈరోజు పిట్ట పిట్ట సంబరాన్ని ఉరికొచ్చింది. ఇంట్లో మొహం కడుగుడు, బెడ్ మీద కూర్చొని అన్నం తినడు, అలాంటి పనులు చెయ్యకూడదు, అలక్ష్మి. చూస్తున్నారు కదా, గూడు గూడు గిడ గిన్నె గిన్నె బావా, ఆమె గూడు ఎక్కడన్నా తెలుసా? పిట్ట కూడా ఎక్కడన్నా తెలుసా బావా? గిడ స్మైలీ నీ వెనకాల పెట్టుకోరు, ఎట్లా పెట్టుకుంటారు చూడు.
ఏ
లేదు నిజంగా జుట్లో పెట్టుకుంటారు, అది కూడా గూడు లెక్కనే ఎత్తాను. పిల్లలందరూ కలిసి ఎట్లా ఎత్తారంటే,
అది తాగుతుంది కానీ దిష్టి పెట్టకు
అబ్బా దిష్టి పెడతాను. మా ఆయనకైతే మూగ జీవాలంటే బాగా ఇష్టం. నేను మొత్తుకుంటాను, నిన్నటిదాకా మొత్తుకోలే కదా బావా?
దానికి. నిన్న నిన్న నిలబడ్డది కదా, నేను నిలబడ్డి
నిన్నటి వరకు మొత్తుకోలే, నోట్లకెళ్ళి నిన్నటి వరకు నోట్లకెళ్ళి మాట రాలే, ఇప్పుడు అరుస్తుంది. ఇక ఇవాళ ఒక్కరోజు అయితే అది ఎగిరిపోతుంది, వీళ్ళు ఏడ్చుకుంటా కూర్చుంటారు కదా.
బయట మొత్తుకుంటుంది పిట్టలు.
పిట్ట పోయింది, పిట్ట పోయింది, ఎగిరిపోయింది, పిట్ట కావాలి మామ.
ఒకసారి బయట తీసుకోపోదాం, పిట్టలు మొత్తుకుంటే ఏం చెప్తుంది చూద్దాం.
కాదు బావ, ఒకసారి పిట్ట గుళ్ళ ఇక్కడ బావా ఒకసారి.
పిట్టలు మొత్తుకుంటే నేను మొత్తుకుంటా.
ఆహా కాదు బావా, మొత్తుకుంటే నేను ఒకసారి గూడు ఇల్లు భలే చేస్తారు తెలుసా బావ, ఒకసారి తీసుకురా. ఇక్కడే ఉండు ఒకసారి.
నేను కాదు, నైస్.
నైసా నైసియా నైసియా బయట ఉన్నా, నేను బయటకు వస్తున్నావు.
రైట్ రైట్ పిట్టలు
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీపం అయితే అసలు ప్రొద్దుట దాకా ఎట్లా కొండెక్కకుండా ఉందో చూడండి ఫ్రెండ్స్.
దూరం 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 దూరం
నిన్న ప్రొద్దుట ముట్టించింది, ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. అసలు లేవంగానే ఇట్లా దీపాన్ని చూస్తే మాత్రం మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అట్లా ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది అమ్మవారి దగ్గర. చూస్తున్నారు కదా వీళ్ళు ఎటెళ్ళారు. నైసి దాన్ని ఎక్కడ మా ఐస్ అయితే ఎక్కడ కూర్చోబెట్టుకుంటుందో చూడండి ఫ్రెండ్స్. కూర్చో ఆగ కూర్చోబెట్టుకుంటుంది చూడు, అది మెల్ల జుట్లకు పోతుంది ఫ్రెండ్స్. అట్లా పిట్టలంటే ఫుల్ ఇష్టం నైస్కి అలా నాన్నకు. చూడండి వెనకాల అదిరే పోతారా జుట్టు కాడికి? అదే పోతుందా? నిన్నటి నుంచి గూడులా వేసుకుంటాను జుట్టుని,
టేస్టా బండి పడుతుంది.
పోతలేదు. నిన్న మొత్తం జుట్టులనే ఉన్నది,
మెల్లమెల్లగా పోతాయి.
మెల్లమెల్ల పోతుందా? అగో నిజంగానే పోతుంది ఫ్రెండ్స్ చూడండి. అడుగుతారు నైస్, అగో జుట్టులోకి పోయి దాక్కుంటుంది.
అటే చూడు, అటే చూడు,
నిన్న మొత్తం జుట్టులనే ఉన్నది. అమ్మ నాకైతే అట్లా ఉంచుకోవాలంటే భయం అవుతుంది. మన ఐస్ మాత్రం దాన్ని మంచి లోపలికి పోతుంది బావా.
అటే చూడు, నైస్ చూడు.
నిన్న నేనే చూసిన మొత్తం అల్లనే ఉన్నది, ఒక పూట మొత్తం జుట్టులనే ఉంచుకున్నది. అట్లుంటుంది ఇక. నిన్న ఇట్లా జుట్టులా పిట్టలు పెట్టుకున్నది, ఇక ఆడుకుంటారు క్యారం బోర్డు అది ఇది. అగో అయ్యయ్యో అయ్యయ్యో
వాటిలో పడ్డా.
అవి మొత్తుకుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుందో అనుకుంటాను ఈరోజు.
లడ్డుకి
లడ్డు పాపకి లడ్డు పాప భుజం మీద ఇలా అందరు భుజాల మీదనే కూర్చోబెట్టుకుంటారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా బకెట్లో వాటర్ వేసి ఉంచుతాం. అంటే పిట్టలు వచ్చి ఆ వాటర్ మోటార్ నిండిపోయిందిరా, బంద్ చేయరా అనేసి. బంద్ చేసినావా? బంద్ చేయలే కదా రా, బంద్ చేసినావా? వాటర్ అయితే ఇట్లా బియ్యం అయితే ముగ్గేసిన తర్వాత ఇంటి ముందు బియ్యం వేస్తాం, బియ్యం తింటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మూగ జీవాలకైతే లడ్డు పాప పిల్లలందరూ కలిసి పిట్టతోనైతే దా మోషన్ అయింది, చీ లాట్రిన్ అయింది, పిట్ట లాట్రిన్ అయింది. అయినా సరే ఉంచుకుంటాండ్రు. వీళ్ళకైతే పిట్టలంటే ఎంత ఇష్టము. శ్రేష్ఠ నువ్వు ఎత్తుకుంటావా? ఎత్తుకో. మాట్లాడి ఇంతసేపు ముచ్చట పెట్టిండ్రు కదా పిట్టతోని, నేను సెల్లు పట్టుకొని వచ్చేసరికి బంద్ చేసిండ్రు. వీళ్ళంట మమ్మీలంట, ఆ పిట్టకేమో ఇంతమంది మమ్మీలంట, ఇంకా ముగ్గురు లోపలున్నారు.
ఏమనదు.
దీనికి అన్నం తినిపిస్తాను, వాటర్ తాగిపిస్తాను. ఈమె చిన్న మమ్మ అంట. ఎత్తుకోరా శ్రేష్ఠ, ఎత్తుకున్నావు కదా. నేను ఐసీఆర్ దగ్గరనైతే ఘోరంగా ఆడుతుంది ఫుల్.
నాకు నాకు.
చూడండి మనిషికేమో నన్ను ఏం చేస్తారు, ఆ పిట్టని ఏం చేస్తారు.
ఎత్తేసిండ్రు తెలుసా? ఎత్తేసిండ్రు.
ఏ కింద పడేయడు కానీ పోతుంది ఇట్లా ముట్టుకుంటారు మనిషి. అమ్మో వాటర్ తాగిపించిండ్రా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ఎండలకు పిట్టలు ఎప్పుడు అంటే పిట్టలు చాలా పిట్టలు ఇట్లా పడిపోతున్నాయి ఎండ దెబ్బ తగిలి, ఎండకు తట్టుకోలేక. అట్లా ఉంటే కొంచెం తీసుకొచ్చి చల్లగా ఇంట్లో ఉంచి కొంచెం వాటర్ తాగిపిస్తే మళ్ళీ కోలుకుంటాయి. చూస్తున్నారు కదా, ఈ ఎండకు మనమే తట్టుకోలేకపోతున్నాం. ఈ మూగజీవాల ప్రాణం ఎంత చిన్న ప్రాణం. మన ఐసి దగ్గర అయితే చక్కగా ఆడుకుంటుంది.